దివ్యాంగులను అవమానపరిచిన గజేంద్ర మహారాజుపై దివ్యాంగుల హక్కుల చట్టం 2016 ప్రకారం చర్యలు తీసుకోవాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్కి వినతి సమర్పించిన దివ్యాంగుల నాయకులు. సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్లో గల అంతర్గాం గ్రామంలో పాదయాత్రలో భాగంగా ఒక సభలో దివ్యాంగులను పరుష పదజాలంతో దూషించి యావత్ తెలంగాణలోని దివ్యాంగులను కించపరిచే విధంగా ఉన్నటువంటి సందర్భాన్ని దృష్టిలో ఉంచుకొని దివ్యాంగుల హక్కుల చట్టం 2016 సెక్షన్ 92 ప్రకారం 6 నెలల నుండి 6 సంవత్సరాల వరకు జైలు శిక్ష జరిమానాతో చట్టం ప్రకారం తగు న్యాయం చేయాలని సంగారెడ్డి దివ్యాంగుల సంఘం నాయకులు తలారి గోపాల్, మహేష్ కుమార్, షెగ్గరి వెంకటేశం, సుధాకర్, భీమ్, నవాజ్ పెద్ద ఎత్తున దివ్యాంగులు పాల్గొన్నారు.
మహారాజ్ అనట ఆయన ఇంట్లో ఒక వికలాంగుడు అనేటోడు ఉంటే ఇలా మాట్లాడటోడా? ఈరోజు వికలాంగులందరినీ వీళ్ళు కుంటలు గుడ్డలు అనడం చాలా దుర్మార్గము. ఇట్లాంటి సమస్యల మీద కలెక్టర్ మేడంకు వినతి పత్రం ఇచ్చాము. ఇట్లాంటి సమస్యలు ఎవరు చేసినా కానీ కఠినంగా ఆర్పిడి చట్టం ప్రకారం 2016 చట్టం ప్రకారం శిక్షార్హులు. దీనికి వికలాంగులను కుంటోళ్ళు గుడ్డోళ్ళు అనడం చాలా తప్పు, ఇది దుర్మార్గము. దీన్ని ఖండిస్తున్నాము మా సంఘం తరఫున.